Gannavaram మండలం వెంకట నరసింహాపురంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న విద్యుత్ స్తంభాలు మరియు విద్యుత్ లైన్లు.
కృష్ణా జిల్లా గన్నవరం మండలం వెంకట నరసింహాపురంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైన్లు. స్తంభాలు ఏర్పాటు చేసే క్రమంలో గోతులు తీస్తున్న కార్మికులు, గోతులు తీస్తున్న క్రమంలో పగిలిపోతున్న వాటర్ పైపు లైన్లు, పంచాయతీ కుళాయిల ద్వారా నీరు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. పగిలిపోతున్న పైపు లైన్లను మరమ్మతులు మీరే చేయించుకోవాలని కాంట్రాక్టర్లు సమాధానం ఇస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. వేల రూపాయలు వెచ్చించి మరమ్మతులు చేపించుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆరోపిస్తున్నారు ప్రజలు.
కాలనీ ఇది. నా పేరు వెంకటరమణ అండి. నాలుగు రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు, చెత్త వాళ్ళు కూడా రావట్లేదని మేము అడిగినా కూడా అమ్మాయి ఇసుక్కుంటుంది. మరి మా మీద దయ్యుంచి నీళ్ళ ట్యాంక్ అయినా పంపించండి. ఇక్కడ కరెంట్ స్తంభాలు తవ్వి ఇబ్బందులు పడుతున్నాం, నీళ్ళు రావట్లేదు, చాలా ప్రాబ్లంలో ఉన్నామండి. మా మీద దయ్యుంచండి. సంటి పిల్లల వాళ్ళు ముసలోళ్ళతో ఇబ్బంది పడుతున్నాం. ఈ చెత్త కూడా రాక పేరుకుపోయి జ్వరాలు ఇబ్బందుల్లో ఉంటూ వస్తున్నామండి. మా మీద దయ్యుంచి మీరు నీళ్ళ ట్యాంక్ అయినా పంపించండి. మేము అడిగాం చెత్త అమ్మాయిని, అడిగినా కూడా వారానికి ఒకసారి రెండు సార్లే వస్తుందండి. అదేమంటే కోపపడుతున్నారు మా మీద. మా మీద దయ్యుంచి నీళ్ళ ట్యాంక్ అయినా పంపించండి, చాలా ఇబ్బందులు పడుతున్నాము మేము.
ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదండి?
నాలుగు రోజుల నుంచి రావట్లేదండి. చాలా ప్రాబ్లంలో ఉన్నాం. మా మా మీద దయ్యుంచి మీరు నీళ్ళ ట్యాంక్ అయినా పంపించండి.
ఏమండి, విఎన్స్పురం కాలనీలో వాటరు నాలుగు రోజుల నుంచి రావట్లేదండి. కరెంటు స్తంభాల మూలంగా గోతులు తవ్వి ఆ పైప్ లైన్లన్నీ పగిలిపోయి నీళ్ళు రావట్లేదండి. మరి మా అంద దయించి నాలుగు రోజుల నుంచి కూడా వాటర్ రాలేదు. వాటర్ ట్యాంక్ లైన్ ద్వారా కూడా నీరు పంపించండి, వీలైనంత వరకు పంపించండి. లేదంటే ఈ పైప్ లైన్లు కూడా రిపేర్ చేసి మాకు వాటర్ అందించండి.
మాకు అసలు ఒక్క ట్యాంకీ కూడా రాలేదండి ఇప్పుడు దాకా.
ఇక్కడ చెత్త మనిషి కూడా ఒక్క చెత్త బండి కూడా రావట్లేదు. ఐదారు రోజుల నుంచి వారంలో ఏదో ఒక్కసారి వస్తున్నారు. మరి ఈ మధ్య అంటూ వారం నుంచి కూడా రావట్లేదు. ఇది ఆలోచించి దయచేసి పంపించండి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.